హలో ఫ్రెండ్స్, ఇదంతా కూడా రైల్వే వ్యాగన్ వర్క్షాప్ రోడ్ అనమాట. సో ఇదంతా చూసారా వాటర్ ఎలా ఉందో. మేమైతే చూడ్డానికి వచ్చాము. చూసారా ఎంత వాటర్ అంటే బాబోయ్. మొత్తం ఇదంతా రైల్వే గేట్ దగ్గరేనండి. ఇక ఎంత ఫుల్ వాటర్ ఉన్నాయంటే జస్ట్ ఇక్కడ నించొని చూడడం వరకు మాత్రమే, ఇంకా అవతలకి వెళ్ళేది లేదు. అంత ఫుల్గా వాటర్ అయితే బాగా వచ్చేసినాయి. ఇప్పుడు నేను నడిచినంత వరకు మాత్రమే దారి ఉంది. ఇంక ఈ వాటర్ అయితే ఫుల్గా పారుతున్నాయి, కాలువలో నీళ్లు పారినట్టు. వచ్చేస్తున్నా. చూసారా ఫ్రెండ్స్, వార్తల్లో చెప్తుంటే ఏమో అనుకున్నాను, కానీ దగ్గరికి వచ్చి చూస్తే రోజు మా వారు డ్యూటీకి వెళ్ళి వస్తూ ఏమో వాటర్ అంటుంటే ఏం తెలియలే. మాకు ఇళ్ళ దగ్గరికైతే వాటర్ వచ్చినాయి, కానీ మరీ ఇంత అయితే లేదు. కానీ పాపం ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఇళ్లల్లోకి అయితే చూసారా ఎంత వాటర్ వెళ్ళిపోయినాయో, మోకాళ్ళ లోతు నీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ త్వరగా ఈ వాటర్ అంతా తగ్గిపోయి అందరూ సేఫ్గా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.